Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో ఉప్పాడ టిష్యూ శారీస్ లో ఒక యూనిక్ డిజైన్ అయితే మీ ముందుకు వచ్చానండి. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దామా శారీస్ అన్ని. సో అంతకంటే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో ఖచ్చితంగా నచ్చుతుందండి. నచ్చితే లైక్ చేసి తర్వాత మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మా వీవర్కి మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారండి. సో శారీస్ అన్ని ఉప్పాడ టిష్యూలోనే డిజైన్స్ డిఫరెంట్గా చేపించిన శారీస్ అండి. సో నేను ముందు వీడియో పెట్టాను కదా, శారీస్ అన్ని చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. I'm really so happy అండి. చాలా బుకింగ్స్ అయితే అయ్యాయి. సో ఇంకా అందని వాళ్ళు ఉన్నారండి శారీస్, వాళ్ళ కోసం మళ్ళీ నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ కలర్స్ వాటికంటే ఇంకా అదిరిపోతాయండి డిజైన్స్ అవన్నీ. సో కంపల్సరీగా ఎక్కడ స్కిప్ చేయకోకుండా వీడియో అయితే చూడండి, ఓకేనా? సో ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి స్కై బ్లూ కలర్ లో అండి. సోప్ బ్లూ అనొచ్చు, స్కై బ్లూ అనొచ్చు. డిజైన్స్ చూసారా? కానీ శారీ కాస్ట్ నేను ఇక్కడ ఒకసారి మీకు క్లారిటీ ఇవ్వాలండి. ఏంటంటే సేమ్ శారీస్ మనము లాస్ట్ టైము లాంచింగ్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఆఫర్లో ఇచ్చాము, కానీ చాలా డిమాండెడ్గా ఉన్నాయండి శారీస్. ఇప్పుడు ఆఫర్లో ఇవ్వడానికి అయితే కుదరదు. ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి లే మనం ఏంటంటే వీవర్తో తయారు చేయించామండి. కాకపోతే మీరందరూ డిసప్పాయింట్ అవ్వకోకుండా దీని మీద మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానండి. మీకు two thousand plus free shipping అండి శారీ. ఎందుకంటే లాస్ట్ టైం చూపించిన బుటాకి ఈసారి బుటాకి డిఫరెన్స్ అయితే ఉంటుందండి. అవి ఓన్లీ అక్కడక్కడ మాత్రమే బూటీస్ వస్తాయి. సో ఇది ఏంటంటే మనకి ఆల్ ఓవర్ జెర్రీ వస్తుందండి. చూపిస్తాను చూడండి. మనకి ఇట్లా ఆల్ ఓవర్ జెర్రీ వస్తుంది కాబట్టి, ఆ ఇట్లా నిలువుగా జెర్రీ అంతా వస్తుంది కాబట్టి మనకి ఏంటంటే లేబర్ ఛార్జ్ అనేది పెరుగుతుంది. అలాగే ఈ జెర్రీలో యూజ్ చేసిన థ్రెడ్ కూడా ఎక్కువ పడుతుందండి దానికి దీనికి. అందుకే hundred to two hundred extra, అంతకు మించి ఏం లేదండి. కానీ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అని ఆలోచించద్దండి, ఎందుకంటే శారీస్ మిస్ అయితే మాత్రం మీకు బయట ఈ కాస్ట్కి ఎక్కడ దొరకవండి. మన లూమ్ ప్రైజే మీకు టూ సెవెన్ అయితే బయట ఈజీగా ఫోర్ టు ఫైవ్ థౌజండ్ అయితే ఈ శారీ ఉంటుందండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను మీకు. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ అండి. ఒక్క నిమిషం. సో శారీ ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో వీటికి పళ్ళు వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ అండి. చూడండి, మనకి శారీ అంతా ఏంటంటే ఇట్లాగా డిజైన్ అనేది వస్తుందండి. ఇలా డిజైన్ రావడం వల్ల అసలు శారీ కాంబినేషన్ కానీ దీనికి లుక్కే మారిపోయిందండి, చాలా బాగుంది. సో మనకి ఏంటంటే వీవింగ్ కొంచెం థ్రెడ్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అయితే వేసాను నేను. సో ఇది లాస్ట్ టైం కూడా అంతే కాస్ట్ అండి, because మనం లాంచింగ్లో ఆఫర్లో ఇచ్చాము శారీ. సో నేను కొన్ని శారీస్ కింద పెడతానండి, ఇవి పడిపోతూ ఉన్నాయి. సో ఇవి చూపించడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. సో చూడండి ఎంత రిఫ్లెక్ట్ అవుతుందో చూడండి, శారీ కలరు ఎంత రిఫ్లెక్ట్ అవుతుందో చూడండి, దీని షైనింగ్ అసలు ఎంత బాగుందో చూడండి, అదిరిపోయిందండి నిజంగా. కాంబినేషన్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు. సో చూడండి ప్రతి ఒక్కరికి అందుతుందండి శారీ. చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు. మీరు వీడియో చూసిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోవాలండి. మన Valli Handlooms లో క్వాలిటీ కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ చూడండి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ వైలెట్ కలర్ పళ్ళు. ఆరెంజ్కి మనం బ్లూ చూసాము, తర్వాత పింక్ ఆరెంజ్కి వచ్చేసి గ్రీన్ చూసాము. ఇప్పుడు ఏంటంటే డిఫరెంట్గా వైలెట్ కలర్ పళ్ళు డిజైన్ చూడండి, మొత్తం అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఎంత నిండు డిజైన్ వచ్చిందో చూడండి. కానీ అందరు ఈ శారీని కోరుకోవద్దండి, ఇంకా మంచి శారీస్ అయితే ఉన్నాయి. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. నేను మీకు బ్లౌజ్ పార్ట్ చూపించలేదు కదా ఫస్ట్ వీడియోలో, నేను బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి, కడి బార్డర్స్ వస్తాయి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉందండి. సో ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దు. హాహా నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఆనియన్ షేడ్లోనే కొంచెం డార్క్ ఆనియన్ పీచ్ కలర్ అండి ఇది. సో లాస్ట్ టైం నిజంగా దీనికి వచ్చిన డిఎమ్స్ నాకు కంచి బార్డర్స్ కూడా రాలేదండి, అంతగా వచ్చాయి దీని మీద. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఇవి ఏంటంటే దగ్గర దగ్గర బుటాలు, కొంచెం డిజైన్ అంతా ఎక్కువ ఉంది కాబట్టి మనం కాస్ట్ అనేది ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి నేర్పించానండి. లిటరల్లీ మీకోసం ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అయితే కాదు, ఇన్ కేస్ ఇచ్చినా కూడా అది వీవర్స్కి ఇస్తే ఏంటంటే హ్యాపీగా ఫీల్ అవుతారండి. సో ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది, ప్యారెట్ గ్రీన్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. సో మిస్ అయితే అవ్వద్దు. ఏంటి చూస్తున్నారు, మొబైల్ తీసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు వెయిట్ చేసే మీరు తర్వాత తీసుకుందాంలే అనే లోపు ఒక్కటి కూడా ఉండదు. ఇది వచ్చేసి సింగిల్ పీసే ఉంది. సో ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో నెక్స్ట్ వన్ ఏంటంటే సేమ్ డిజైన్లోనే మనకి మెంతి కలర్ అండి. సో మెంతి కలర్ కూడా అంటే మీకు మెంతి కలర్ అంటే గోల్డ్ షేడ్ వస్తుందండి. అసలు నిజంగా ఒక గోల్డ్ దిగేసుకున్నావా అన్నట్టు ఉంటది శారీ అంతా. వీటికి సిల్వర్ కాంబినేషన్ తో జ్యువెలరీ అరేంజ్ చేసుకోండి. గోల్డ్ కంటే వీటికి సిల్వర్ జ్యువెలరీ అయితే చాలా బాగుంటుంది. సో వైట్ స్టోన్స్ అలా వచ్చినవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఎట్లాగో మనకి స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యాయి కాబట్టి సో ఏంటంటే టీచర్స్ కానీ చిన్న చిన్న అకేషన్స్కి ఇలాంటి శారీస్ కట్టుకెళ్తే నిజంగా అదిరిపోతారండి నిజంగానే. సో శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇలా ఉంటుంది. సో కాలే కాలేజ్ గోయింగ్స్ వాళ్ళకి కూడా ఫంక్షన్స్ అవుతూ ఉంటాయి కదా, సో మీరు హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు అండి ఈ శారీస్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ వైలెట్ కలర్ అండి ఇది. సో వైలెట్ అంటే సో కొంచెం బ్రింజాల్ కలర్ లాగా కూడా ఉండొచ్చు మేబీ, ఇది టిష్యూ కాబట్టి. సో పళ్ళు వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అండి. అసలు డిజైన్ చూడండి, అసలు అయ్య బాబు నే నాకే ఆశ్చర్యంగా ఉందండి, నేనే వీవింగ్ చేసినా కూడా. సో శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో శారీ అంతా బాడీ పార్ట్ అయితే ఇలా ఉంటుందండి. కట్టుకుంటే ఈ ఈ స్ట్రైట్ డిజైన్ ఇలా రావడము, సో కుచ్చుల్లో ఇట్లా స్ట్రైట్గా రావడం అద్రిపోతుందండి నిజంగానే. సో నెక్స్ట్ వన్ ఒక్క పీసే ఉందండి, ఎవరు తీసుకుంటారో తెలియదు కానీ. సో డిఫరెంట్ షేడ్ అండి ఇది మనకి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి డిజైన్ కానీ. ఇదైతే నేను అన్బా అన్బాక్సింగ్ వీడియో కానీ యూట్యూబ్లో షార్ట్స్ పెట్టినప్పుడు అబ్బా నెంబర్ ఆఫ్ రివ్యూస్ వచ్చాయండి దీని మీద. ఎవరికి దక్కుతుందో తెలియదు కానీ లక్కీ పర్సన్స్ అండి. ఇదైతే ఫస్ట్ చూసిన వాళ్ళే తీసుకుంటారండి గ్యారంటీగా, అంత బాగుంది షేడ్ చూడండి. కానీ నెక్స్ట్ మళ్ళీ ఇది వీవింగ్ అవుతుందో లేదో తెలియదు, దీని మీద ఫ్రీ బుకింగ్స్ కూడా నేను తీసుకోలేనండి. సో వెంటనే ఫాస్ట్గా బుకింగ్ అనేది తీసుకోండి. ఈ శారీ మిస్ అయిందని అస్సలు ఫీల్ అవ్వద్దండి. ఎవరైనా నెక్స్ట్ అందకపోతే వాటికన్నా ఇంకా ఇవన్నీ మంచి శారీసే అండి, ఏదైనా బుక్ చేసుకోవచ్చు. శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది, మనకి బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఆరెంజ్లో డార్క్ ఆరెంజ్ అండి. ఇది కూడా సేమ్ మనకి డిజైన్ అలానే ఉంటుంది. సో డిజైన్స్ కూడా ఏంటంటే చేంజ్ చేసామండి. సో ఆ డిజైన్స్ కూడా చేంజ్ చేసాం కాబట్టి అడిషనల్గా మనకి, అడిషనల్ కాదని నేనే లాస్ట్ టైం ఫ్రీగా ఇచ్చాను, కానీ ఈసారి కొంచెం డిమాండెడ్గా ఉన్నాయి, అలాగే ఎక్కువ కాస్ట్ ఇచ్చి నేర్పించాల్సి వచ్చింది కాబట్టి సో కాస్ట్ అనేది హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అంతే. సో ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ అండ్ మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే పాచి కలర్ ఉంటుంది కదండి, దాంట్లో లైట్ షేడ్ అండి. పళ్ళు డిఫరెంట్గా వచ్చింది మనకి, ప్యారెట్ గ్రీన్ అయితే కాదు. సో కొంచెం లైట్ మెహందీ గ్రీన్ లాగా ఉంటుంది శారీ ఇది. So next one body part అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి. సో దాంట్లోనే నేను వీడియోలో అన్బాక్సింగ్లో కూడా చెప్పాను, ఎల్లోలో కలనేత కలర్ వస్తుంది అనేసి, అది వచ్చేసి ఈ శారీనే అండి. దీంట్లో మనకి ఫ్లవర్స్లో పింక్ ఎలివేట్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి చాలా బాగా కనిపిస్తుందండి నీట్గా. చూడండి డిజైన్ చూడండి, ఇంకా నిండుగా ఉంది అన్నిటికంటే, చాలా బాగుందండి శారీ అంతా. బాడీ పార్ట్ మనకి ఇలా అయితే వచ్చేస్తుంది, చాలా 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 బాగుందండి. సో నేను చెప్పిన కలర్ ఇదే, కలనేత కలరు. సో మనకి ఏంటంటే ఇది కూడా కొంచెం గోల్డ్ మిక్సింగ్ లాగే ఉంటుంది, గంధపు కలర్ అనొచ్చు, ఎల్లో ఇష్ అనొచ్చు, మ్యాంగో కలర్ కూడా అనొచ్చు అండి. సో శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఎల్లోలో మనకి మెంతి షేడ్ అండి. ఇది మ్యాంగో ఎల్లో కాదు, కొంచెం మెంతి షేడ్ లాగే ఉంటుంది ఇది. చూడండి లైట్ మెహందీ అనొచ్చు. సో వీటికి ఏంటంటే ఆనియన్ పీచ్ పింక్ కలర్ పళ్ళు అయితే వస్తుందండి. డిజైన్ కూడా చాలా చిన్న డిజైన్. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ మాత్రం, అస్సలు మిస్ అవ్వద్దు. కేవలం టూ థౌజండ్ సెవెన్ హండ్రెడే అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి లైట్ గంధపు షేడ్ అండి, లైట్ గంధపు షేడ్ కలర్. అలాగే లైట్ చెప్పాను కదా మెహందీ, లైట్ మెహందీ గ్రీన్ అనేసి లాస్ట్ శారీకి సేమ్ అదే అండి. దీనికి కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబినేషను. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్, అసలు ఎవ్వరూ మిస్ అవ్వద్దు, చాలా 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 బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి లైట్ ఆరెంజ్లోనే బుటా డిఫరెంట్ అండి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా గ్రీన్ కలర్ పళ్ళు అయితే వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అంతా చాలా బాగుంది. సో లాస్ట్ శారీ వచ్చేసి మనకి ఆరెంజ్లో డార్క్ ఆరెంజ్ అండి. ఇది డార్క్ ఆరెంజ్ వైలెట్ కలర్ పళ్ళు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, ఇది చాలా చాలా బాగుంది షేడ్. ఇది కూడా అస్సలు మిస్ అవ్వద్దండి, నిజంగా ప్రతి శారీ ఒక యూనిక్ లాగా ఉంటుంది. సో చూసారు కదా మంచి కలర్ కాంబినేషన్స్. సో ఎవరికైనా sarees అందకపోతే దయచేసి వెయిట్ చేయండి, మళ్ళీ ఈ sarees నేను తెప్పిస్తాను.
అలాగే మీ అందరికీ అందుతుందండి. కాకపోతే ఏమంటే వీవర్స్ కొంచెం డిమాండెడ్గా ఉన్నారు. సో వాళ్ళకి ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి నేర్పించాల్సి వస్తుంది. అయినా కూడా మీ అందరి కోసం హోల్సేల్ కూడా ఇవ్వకోకుండా ఆన్లైన్ వాళ్ళ కోసం ఈ పీసెస్ అన్ని తీసుకొచ్చానండి. సో మంచిగా రిసీవ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Stay tune. So sarees book చేసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అస్సలు కాల్ చేయకుండా ఓన్లీ మెసేజెస్ చేసి శారీస్ బుకింగ్ అనేది చేసుకోండి. So thank you, thank you so much for watching. Bye.